విశ్వనాథుడికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు. మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామివారికి ఈరోజు శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా స్వామివారికి పంచామృతాలతో, సుగంధ ద్రవ్యాలతో రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ధి విశ్వనాథ కూచిపూడి కళాక్షేత్రం నాట్యాచారిణి కందల్ల సుస్మిత వారి విద్యార్థులు నటరాజస్వామికి కింకిని పూజ నిర్వహించి ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. అర్చకులు శ్రీనివాసులు స్వామివారికి పూజలు నిర్వహించి భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు.
కుంకుమచ్చైవ సింధూరగజ్జనిత్వాం సౌభాగ్యద్రవ్య సంయుక్తాం గృహాణ సురపూజితే హర హర మహాదేవ్.
Two, three, four, five, six, seven, eight. One, two, three, four, five. One, two, three, four, five, six, seven, eight. One, two, three. Tam దిగి దిగి త కిట తక తత్త హ త తై త కిట తక తత్త హ త తై కిట తక తాం దిగి దిగి తాం తత్త హ త తై. మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర.
పరిషతు దుర్గానే విశ్వానేనం కిందం దుర్గా అగ్నిః త్వాం స్వపసాం జ్వలంతి వైరోచనే మధుసూదనం త్వం జ్వాలా వందే పుస్తకమాంకుశాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీ. కుచోన్నతే కుంకుమరాగశోణి పుత్రేక్షు భాషాంకుశ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి వాసినే నమః కుశాంకాయ నమః, పుష్పారూఢాయ నమః, పుష్పోఢుల విగ్రహాయ నమః, కామప్రియాయ నమః, స్వర్మయాయ నమః, త్రిమూర్త్యయ నమః, ఈశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమా పార్వతీపతి హర హర మహాదేవ.